అందరికీ ప్రైజ్ లార్డ్.
లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చుచున్నది. కమ్ముకున్న చీకటులన్నీ తొలగిపోవు సమయమైనది. లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చుచున్నది. కమ్ముకున్న చీకటులన్నీ తొలగిపోవు సమయమైనది. సడాలిన మోకాలను బలపరుచుము, సడలిన మోకాలను బలపరుచుము. వడిలిన నీ చేతులను కదిలించుము, వడిలిన నీ చేతులను కదిలించుము. లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చుచున్నది. కమ్ముకున్న చీకటులన్నీ తొలగిపోవు సమయమైనది. లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చుచున్నది. కమ్ముకున్న చీకటులన్నీ తొలగిపోవు సమయమైనది. కృంగిపడిన దినములే చాలించాలి, ఓటమిని త్రోసివేసి గెలుపును సాధించాలి. కృంగిపడిన దినములే సాలించాలి, ఓటమిని త్రోసివేసి గెలుపును సాధించాలి. లోకాశల ఎదుట నువ్వు ఎదిరించాలి, లోకాశల ఎటికి నువ్వు ఎదిరించాలి. లోకంలో ప్రభు జ్యోతిగా నువ్వు వెలగాలి, లోకంలో ప్రభు జ్యోతిగా నువ్వు వెలగాలి. లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చి ఉన్నది. కమ్ముకున్న చీకటులన్నీ తొలగిపోవు సమయమైనది. లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చుచున్నది. కమ్ముకున్న చీకటులన్నీ తొలగిపోవు సమయమైనది. సత్యవాక్య ఖడ్గమునే ధరించాలి, ప్రార్థన బలిపీఠాన్ని మండించాలి. సత్యవాక్య ఖడ్గమునే ధరించాలి, ప్రార్థన బలిపీఠాన్ని మండించాలి. అపవాది కోటలను నువ్వు కూల్చాలి, అపవాది కోటలను నువ్వు కూల్చాలి. విశ్వాస ఫలమెంతో చూపించాలి, విశ్వాస ఫలమెంతో చూపించాలి. లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చి ఉన్నది.
కమ్ముకున్న చీకటులెన్నో తొలగిపోవు సమయమైనది. లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చి ఉన్నది. కమ్ముకున్న చీకటులెన్నో తొలగిపోవు సమయమైనది. సడలిన మోకాలను బలపరచుము, సడలిన మోకాలను బలపరచుము. వడలిన నీ చేతులను కదిలించుము, వడలిన నీ చేతులను కదిలించుము. లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చి ఉన్నది. కమ్ముకున్న చీకటులెన్నో తొలగిపోవు సమయమైనది. లెమ్ము తేజరిల్లుము నీవు, వెలుగు నీకు వచ్చి ఉన్నది. కమ్ముకున్న చీకటులెన్నో తొలగిపోవు సమయమైనది. హల్లెలూయా.